సార్, కర్ణాటక ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు, ఆ తర్వాత జరిగినటువంటి పదవి కోసం జరిగిన పోరాటాలు, మీకు ఏమనిపిస్తుంది? ఆ పరిస్థితి అవన్నీ చూస్తుంటే అదనే విధంగా ఉంది సార్?
అంటే నాకు మొదటి రోజు నుంచి, అంటే చిన్నప్పటి నుంచి కూడా నాకు విసుగు ఏంటంటే, రామారావు గారు, నేను స్కూల్లో ఉన్నాను, రామారావు గారుని నాదెండ్ల భాస్కరరావు గారు చేసినప్పుడు నాకు గ్రేస్ మార్క్స్ వల్ల నేను పాస్ అయ్యాను 10th. So నాకు అర్థమైంది ఏంటంటే రామారావు గారు పదవి, సో నాకు సంతోషంగా నేను తీసుకోలేదు దాన్ని. అంటే నాకు బేసిక్గా నాకు అవగాహన ఏంటంటే ఈ ఈ ఈ కనుగోళ్ళు మనకి ఏదో సంతలో జంతువుల్ని కనుగోళ్ళలాగా నాకు అనిపిస్తుంది. అంటే మనం చదివేదేమో రాజ్యాంగబద్ధంగా నేను రాజ్యాంగబద్ధుడై ఉంటాను అంటే రాజ్యాంగబద్ధుడైన మాటలకి కానీ చేతల్లో లేదనేది చిన్నప్పటి నుంచి చూసి విసిగిపోయాం. ఇప్పుడు అందరూ ఏంటంటే టెక్నికల్గా రైట్గా మాట్లాడతారు కానీ ఇంక్లూడింగ్ నాకు మన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడం కూడా నాకు నచ్చలేదు వ్యక్తిగతంగా. అది నేను అంటే నాకేమైపోయిందంటే ఈ రోజున కొత్తగా చంద్రబాబు నాయుడు గారు చేసింది కాదు, అటు మీరు లాస్ట్ టైం కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా అప్పుడు గవర్నర్ రామ్లాల్ పదవీ చ్యుతం చేయటం, మన ఎన్టీ రామారావు గారు చేయటం, అలాగే ఎన్టీ రామారావు గారు బల నిరూపణ కోసం అప్పుడు గవర్నర్ని అడిగినప్పుడు అప్పుడు గవర్నర్స్ ఇవ్వకపోవడం, ఇవన్నీ ఏంటి మేము పెరిగిన వాళ్ళం కదా, ఇవన్నీ మేము చూసి పెరిగిన వాళ్ళం. ఇదేంటంటే నాకు ఒక నిస్సహాయతతో కూడిన ఒక చూస్తుంటా ఏంటి ఇలా అయిపోయారు అందరూ అనిపిస్తుంది. మనకేమో నీతులు చెప్తారు, ఈ అసలు రాజ్యాంగబద్ధంగా ఉండదు ఏంటని ఉంటుంది. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు నాకు అంటే ఇది కొత్త ఫస్ట్ టైం జరిగితే కర్ణాటకలో ఇదే ఫస్ట్ టైం ఎన్డీఏ చేసిందంటే ఇది తరతరాలుగా లాస్ట్ 2 దశాబ్దాలుగా 2.5-3 దశాబ్దాలుగా విలువలు తగ్గిపోతూ పడిపోతూ వచ్చినాయి. సో దాంట్లో భాగంగానే చూస్తున్నాను కానీ ఇది నాకు కొత్త ఏం కాదు ఇది. అలాగే వైసీపీ ఎమ్మెల్యేని కొనడం కూడా నాకు నచ్చలేదు, ఎందుకంటే we have enough majority. అలాగే నాకు టీఆర్ఎస్లో కూడా వాళ్ళని కొనడం నాకు నచ్చలేదు ఆ ఎమ్మెల్సీని, ఎందుకంటే మీకు ఇంత ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ బలంగా ఒక రాష్ట్రంలో ఉన్నప్పుడు మళ్ళీ ఇంకో పక్క రాష్ట్రంకి వెళ్ళి ఓకే అక్కడ ప్రజలు ఇచ్చిన తీర్పుని మనం గౌరవించాలి, నాకు దాన్ని వదిలేసుకొని వచ్చి ఉండాల్సింది. నాకేమనిపిస్తుంది అంటే ఇవన్నీ ఈ మన ఇప్పుడు జరుగుతున్నాయన్నీ ఇంకా ఈ కనుగోళ్ళు అనేది ఆపేయాలి. ఇది నాకు విసుగు, అలసట, చూడడానికి అసహ్యంగా ఉంటుంది. అది స్వతహా ఎవరికాళ్ళకి పొలిటికల్ కల్చర్ మార్పు రావాల్సింది. నేను యూత్నే మార్పు కోరుకుంటున్నాను. అంటే దీనికి చరమాంకం పలకాల్సింది ఈ ఏమంటుందని జవాబుదారీతనం వ్యవస్థకి యూత్లో మార్పు వస్తే తప్ప, యూత్ నిలదీసే ఆత్మస్థైర్యం వస్తే తప్ప ఇవి మారవు.